హాయ్ అండి, నమస్తే. ఇదైతే హోం మేడ్ ధూప్ స్టిక్స్ని అయితే నేను ఎలా తయారు చేశానో మీకైతే చూపించబోతున్నానండి. దసరా పండగకి ఇంటి ముందు అలంకరించిన బంతి పూలనైతే ఇలా వేస్ట్ చేయకుండా బాగా ఎండబెట్టుకున్న తర్వాత అయితే హోమ్ మేడ్లు ధూప్ స్టిక్స్ని అయితే నేను తయారు చేశాను. ఈ తయారీ విధానాన్ని అయితే మీకు నేను చూపించబోతున్నాను. ఈ ఎండిపోయిన బంతి పూలనైతే ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా అయితే మిక్సీ పట్టుకున్నాను, మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ మిక్స్ మిక్సీ పట్టుకున్న పౌడర్లోకి అయితే కొంచెం జవాది పౌడరు, కొంచెం పచ్చకర్పూరం, అట్లాగే కొంచెం ఆవు నెయ్యిని వేసి ఇలా మిక్సీ వేసి మొత్తాన్ని అయితే ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ ఈ విధంగా అయితే మిశ్రమం మెత్తగా అయింది, మంచిగా స్మెల్ కూడా వస్తుందండి. ఈ ధూప్ స్టిక్స్ని అయితే నేను చేయితోని ఇలా షేప్ అయితే చేస్తున్నానండి. అంతేకాదు, ఒకవేళ షేప్ కోసం కావాలనుకుంటే చిన్న చిన్న మూతలు ఉంటాయి కదండి, వాటితో కూడా ఇలా షేప్ అయితే చేసుకోవచ్చు. నేను చేయితోనే ఇలా చేస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే నేను ధూప్ స్టిక్స్ని అయితే తయారు చేసుకున్నాను. ఈ ధూప్ స్టిక్స్ని ఒక బంతిపూలతోనే కాదండి, స్మెల్ వచ్చే ఏ ఫ్లవర్స్తోనైనా ధూప్ స్టిక్స్ని తయారు చేసుకుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు కార్తీక మాసం వస్తుంది కాబట్టి ప్రతిరోజు పూజ చేసుకుంటాము. ఇలా ఇలా ఇంట్లోనే ధూప్ స్టిక్స్ని తయారు చేసుకుంటే మనకైతే చాలా మంచిగా సంతోషంగా అనిపిస్తుంది. ఇంట్లోనే హోం మేడ్ ధూప్ స్టిక్స్ మనకు కావాల్సిన ఫ్లవర్స్తోనే స్మెల్తోనైతే మనం ఇంట్లో చాలా అయితే తయారు చేసుకోవచ్చండి. ఈ విధంగా నేనైతే ధూప్ స్టిక్స్ని తయారు చేశాను. అంతేకాకుండా ఈ ధూప్ స్టిక్స్ తయారు చేసిన తర్వాత ఒక నాలుగైదు గంటల పాటు అయితే ఎండలో ఎండబెట్టుకోవాలండి. అవి ఎండిపోయిన తర్వాత కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా ఎండిపోయిన తర్వాత కూడా ఇలా ధూప్ స్టిక్స్ని వెలిగిస్తే మంచిగా వెలుగుతుంది కదండి. నేను చేసిన వీడియో అయితే ఇదేనండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. నేను ఈవినింగ్ టైంలో నేను తయారు చేసిన ధూప్ స్టిక్స్తోనే ఈవినింగ్ అయితే నేను ఇలా దీపం పెట్టుకున్నానండి. ధూప్ స్టిక్స్ చూడండి ఇలా వెలుగుతుంది కదా. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఆదరించండి అండి. Thank you అండి. Thank you for watching. Bye.